నిన్ను స్టార్టింగ్లో నేను అడగడం జరిగింది అదే మన ఇంటర్వ్యూలో ట్రాక్ సంబంధించి నేను ఒకటి అడిగా. అడిగితే అది ఉంది, లోపలికి వెళ్దాం చూద్దాం లోపలికి అదే అనుకున్నాను. దాన్ని బయట కొంతమంది లైక్ ముందే ప్లాన్ చేసుకుని వెళ్ళావు అని ఇలాంటివి అని అన్నారు. దానికి ఏం చెప్పాలనుకుంటున్నావు?
సో ప్లాన్ అంటే ఇప్పుడు ఏదైనా ఇట్లాంటి విషయాలు ఫ్రెండ్షిప్ కానీ లేకపోతే బాండ్ కానీ, so it's a two way thing bro. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను అవతల పర్సన్కి నేను లవ్ అని చెప్పలేదు, లవ్ ట్రాక్ లవ్ ట్రాక్ అంటున్నా, అసలు లవ్ అన్న విషయమే చెప్పలేదు ఎక్కడ. నేను క్లియర్ కట్గా క్యూట్ అండ్ క్రష్ అన్న. సో ఈవెన్ ఒక పెళ్ళైన పర్సన్ కూడా నా దగ్గరకు వచ్చి నేను నచ్చితే you are cute, you are my crush అని చెప్పేసి అంటారు. సో నేను క్లియర్ కట్గా నేను తనకు చెప్పింది కూడా ఇది లవ్ కాదు. లవ్ అంటే చాలా మంత్స్ ఆఫ్ మనకు ఒక బాండింగ్ ఉండాలి, మనకు ఒక అండర్స్టాండింగ్ ఉండాలి, that is love. So నేను నిన్నేం మోసం చేయట్లేదు. అండ్ ఎందుకంటే నేను అది క్లారిటీ కూడా ఎందుకు ఇచ్చిన అంటే ప్రేరణ అడిగింది నాకు ఒకసారి, ఏంటి నువ్వు జస్ట్ టైం పాస్గా జస్ట్ ఏదో ఇట్లా కంటెంట్ కోసం చేస్తున్నావా యష్మితో ఉండడం, లేకపోతే నువ్వు నిజంగా యష్మి అంటే నీకు ఏమైనా లైకింగ్ ఉందా అంటే నేను ఫస్ట్ ప్రేరణకు చెప్పిన. సో దాని తర్వాత యష్మికే చెప్పాలి, ఎందుకంటే తనకు కూడా డౌట్ ఉండి ఉండొచ్చు కదా. సో ఎందుకు ఒక పర్సన్తో బ్లఫ్ చేయడం ఎందుకు, సో తనకు చెప్దాం, తనకు ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి క్లారిటీ ఇచ్చినా అది టెలికాస్ట్లో వచ్చింది, తనకు కూడా అర్థమైంది. కానీ ఒక సర్టెన్ పాయింట్ తర్వాత తను నాకే క్లారిటీ ఇవ్వలే. సో ఇప్పుడు అవతల నుంచి ఏం లేదు అన్నప్పుడు అక్కడ కొంతమంది అంటే లైక్ ఇప్పుడు పిఆర్పిఎస్ వాళ్ళు ఇప్పుడు గౌతమ్ వల్ల నెగిటివ్ అయింది యష్మికి అది ఇది అన్నారు. నేను అక్కడ తనకేం నెగిటివ్ చేయలేదు. నేను తనని నువ్వు ఎందుకు ఇలా చేసినావు నాతో నన్ను కూడా అంత క్వశ్చన్ చేయలేదు. సో నాకు ఇది నచ్చలేదు, నువ్వు నాకు కమ్యూనికేట్ చేయకపోవడం అన్నది, సో let's cut off అంతే, అక్కడితో క్లోజ్ చేసేసిన. నేను దాన్ని లాగని కూడా లాగలేదు అసలు పట్టుకొని. సో నువ్వు అంటే నాకు ఇష్టమనో లేకపోతే నేను ఫోర్స్ చేయడము అసలు అలాంటిది ఏది చేయలేదు, అలాంటి మనస్తత్వం కాదు నాది. సో నేను ఎక్కువ అట్లాంటి విషయాల్లో లాగను, ఎందుకంటే it's about a girl, తన personal choice whatever it is. It's just that నేనేంటంటే నేను హర్ట్ అయినా, ఎందుకంటే నువ్వు నాకు క్లియర్ కట్గా కమ్యూనికేట్ చేయలే కొన్ని విషయాలు. సో నీకు అంటే నీకున్న బాండ్స్ కానీ అదంతా నాకు వీకెండ్ ఎపిసోడ్లో తెలిసింది. అది కూడా నాకు సార్కి అనిపించుంటుంది, అంటే బయట ఆడియన్స్ కంటే గౌతమ్ ఎక్కడో సమ్ రాంగ్ ట్రాక్లో వెళ్తుండు, వాడికి అర్థం కాకుండా సో వెళ్తున్నాడు అని చెప్పేసి నాకు ఒక క్లారిటీ ఇద్దాం, నాకు ఒక రియాలిటీ చెక్ ఇద్దామని నాకు సార్ అడిగిండ్రు నాకు తెలిసి. సో ఎందుకంటే నాకు తెలిసి చేయడం వేరు, నాకు తెలియకుండా చేయడం వేరు. సో నాకు ఆ ఏబీసీ అది అసలు ఆ ట్రయాంగిల్ ఉందన్న విషయమే తెలియదు. తను నార్మల్ సింగిల్గా ఉందేమో, తను నార్మల్గా నాకు క్యూట్గా అనిపించిందని నేను నార్మల్ క్యాజువల్గా మాట్లాడుతున్నా. సో లైక్ మధ్య మధ్యలో లైక్ తనకేమైనా లో ఫీల్ అవుతున్నా నేను అడుగుతున్నా. So she was also reciprocating. తను నా టీ షర్ట్స్ వేసుకుంది, టీ షర్ట్స్ అడిగి వేసుకునేది. డైలీ నైట్ నేను ముందే పడుకుంటే వచ్చి అవినాష్కి అడిగేది, అంటే ఏంటి గౌతమ్ పడుకున్నాడా అని ఒకసారి అడిగిందంటే లైక్ అది 1 అవర్లో వచ్చింది రాలేదు, 24/7లో అయితే వచ్చిందంట మాకు చెప్పింది బయట. సో ఇట్లా గౌతమ్తో మాట్లాడకపోతే నాకు నిద్ర పట్టదని చెప్పేసి చెప్పడము. సో అది అవినాష్ నాకు నెక్స్ట్ డే చెప్పడం అంటే నాకు రెసిప్రొకేషన్ కనిపించింది.
సో తర్వాత నేను అది ఏబీసీ అన్నది వచ్చినప్పుడు నేను షాక్ అయితే తనని అడిగితే, లైక్ నువ్వు నాకు ఒక మంచి ఫ్రెండ్ అని అనుకున్నా అంటే అది నాకు ముందే చెప్పాల్సింది కదా అన్న, అది కూడా టెలికాస్ట్లో వచ్చింది. సో ఇక్కడెక్కడ నేను తనను ఏ విషయంలో నెగిటివ్ చేయలేదు. సో తనకి నేను what ever it is నా ఫీలింగ్ ఏదైతే ఉందో జెన్యున్గా ఎక్స్ప్రెస్ చేసిన. సో తను జెన్యున్గా ఎక్స్ప్రెస్ చేయలేదన్నది నేను బాధపడ్డా, అక్కడ కట్ ఆఫ్ అయిపోయింది. సో ఆ మ్యాటర్ అక్కడితో డన్. కానీ అక్క అన్నది ఎక్కడ, సో అక్క అని ఎక్కడ రైజ్ అయిందంటే, ఇప్పుడు నేను ఒకసారి ఒక మనకి ఆ బజర్ టాస్క్ అప్పుడు యష్మి మీద అరిచిన అనమాట.
అక్క అని ఎందుకన్నావు?
అంటే నేను ప్రేరణ మాట్లాడుతున్న మధ్యలో వచ్చి ఫస్ట్ యాక్చువల్లీ ఏమైందంటే యష్మి నా మీద అరిచింది.
అవును, అర్చు.
నేనేదో చెప్పబోతుంటే వెళ్ళి వెళ్ళి చెప్పుపో అని నాకు చాలా రూడ్గా మాట్లాడినట్టు అనిపించింది యష్మి. సో నాకు నచ్చలేదు, తను అప్పుడే కొంచెం అరిచి వెళ్ళిపోయిన పక్కకి. దాని తర్వాత ప్రేరణతో మాట్లాడుతుంటే మళ్ళీ వచ్చింది యష్మి. సో నువ్వు ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నావు ప్రేరణతో ఏదో అన్నదనమాట. సో ఆల్రెడీ నేను డిస్కస్ చేస్తుండే, సో నీకెందుకు, it's none of your business, నేను ప్రేరణతో మాట్లాడుతున్నా, you get lost అని చెప్పేసి, you get out from here అని చెప్పేసి అన్న.
అవును.
సో దాంట్లో అసలు నేను ఎక్కడ ఏ వర్డ్ జారలేదు, ఒక అమ్మాయిని ఏ డిస్రెస్పెక్ట్ఫుల్గా అనలేదు. కానీ దాన్ని ఎట్లా ప్రొజెక్ట్ చేసిండంటే వీడు లేడీస్ వీక్ ఇస్తాడు, అమ్మాయిలు రెస్పెక్ట్ అంటాడు, అమ్మాయిని డిస్రెస్పెక్ట్ చేస్తాడు. అంటే ఇప్పుడు మనకి బిగ్ బాస్ హౌస్లో తప్పు అనిపిస్తే అమ్మాయినా అబ్బాయినా క్వశ్చన్ చేయాలి అండ్ వాయిస్ రైజ్ చేయాలి. సో నేను ఇట్లా వాయిస్ రైజ్ చేస్తున్నప్పుడల్లా కావాలని నన్ను ఒక సాఫ్ట్ టార్గెట్గా పెట్టుకొని వీడికి అది లేడీస్ది అని ఒకటి చెప్పిండు కదా, దాన్ని లైక్ మనం దాన్ని యూజ్ చేసి వీడిని లైక్ వీడిని లేడీస్ని ఏమన్నా కూడా నువ్వు లేడీస్ని డిస్రెస్పెక్ట్ చేస్తావు అని చెప్పేసి ఒకటి అనేస్తే వీడు కామ్గా కూర్చుంటాడు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీ ఏదో ప్లే చేసిండ్రు.
అవును.
కానీ నాకు అది అర్థమైంది అది వాళ్ళ స్ట్రాటజీ అని. సో నేను ఎందుకంటే నేను డిస్రెస్పెక్ట్ చేయట్లేదు, ఏ ఒక వర్డ్ ఎక్స్ట్రా మాట్లాడలేదు, తన నేమ్ ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేయలేదు. సో నేనేమనుకున్నా అంటే ఇప్పుడు అక్క అని మనం ఎప్పుడైతే వాడి మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్తో గొడవ అవుతుంది, లాస్ట్ సీజన్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్ శివాజీ అన్నతో గొడవ అయ్యేది. కానీ నేను ఎప్పుడూ ఒక వర్డ్ నేను జారలేదు, ఎందుకంటే అన్నా వినన్నా, నేను చెప్తున్నా వినన్నా అని అట్లా నేను వాదించిన కాబట్టి నేను ఎంత వాదించినా కూడా అక్కడ సరే ఆ సిచ్యువేషన్ ఎవరిది తప్పు అని వచ్చింది, కానీ నేను వాదించడం తప్పు అని ఎక్కడ రాలేదు.
అవును.
సో నేను అంత పెద్ద నాకంటే డబల్ ఏజ్ ఉన్న పర్సన్తో వాదించడం కరెక్టే, సరే ఈ సిచ్యువేషన్లో ఇతను కరెక్ట్ ఇతను కరెక్ట్ అని వచ్చింది, కానీ వాదించొద్దు అని ఎక్కడ అనలేదు ఎవరు. సో ఎందుకంటే నేను రెస్పెక్ట్ ఇస్తూనే వాయిస్ రైజ్ చేసిన. సో అదే ఇక్కడ నేను సరే అమ్మాయి మీద వాయిస్ రైజ్ చేస్తే డిస్రెస్పెక్ట్ అంటుంది కదా, రెస్పెక్ట్ ఇస్తూ వాయిస్ రైజ్ చేద్దాము. సో అమ్మాయిల విషయంలో ఇంకా ఎక్స్ట్రా కాషియస్గా ఉందాం, ఎందుకంటే వాళ్ళు ఇంకా సెన్సిటివ్ టాపిక్ కదా ఒక అమ్మాయితో మనం డీల్ చేయడం అన్నది.
అవును.
సో ఇంకా ఎక్స్ట్రా కాషియస్గా ఉందామని అక్క అనడం జరిగింది. కానీ అది కూడా వాళ్ళందరూ దాన్ని పెద్ద ఇష్యూ లాగా ప్రొజెక్ట్ చేసి దాన్ని అసలు ఒక 3-4 వారాలు లాగిండ్రు అనమాట వాళ్ళు, నిఖిల్ కానీ లేకపోతే యష్మి కానీ లేకపోతే అట్లా యష్మి అయినా ఆ మూమెంట్లో లాగింది, కానీ నిఖిల్ వాళ్ళందరూ చాలా ఎక్కువ రోజులు లాగిండ్రు అనమాట. తర్వాత నామినేట్ చేసిండ్రు ఆ విషయానికి.
నీ ఎక్స్ప్లెనేషన్కి అయితే అక్క అనడంలో తప్పలేదు, అంటే నువ్వు చెప్పిన రీజన్కి అక్క అనడంలో తప్పలేదు.
సో సో అంతే, ఎందుకంటే నాకు ఆ బాండ్ లేదు, మనం జస్ట్ ఇప్పుడు కంటెస్టెంట్సే అన్నప్పుడు నేను ఇంకా అక్క అనడం జరిగింది.
ఇలా
ఇంకో విషయంలో హౌస్ మొత్తం నాకు ప్రతి ఒక్కరు నాకు అక్కలతో సమానం, అంటే ఒక లైక్ I will be brother.
కాదు, నీకు అమ్మాయిలు పడరు, నీకు అమ్మాయిలకి నీకు సెట్ కాదు కదా ఏ సీజన్లోనే.
ఇక ఆ సీజన్లో ఏమో మైట్ బి
ఏ సీజన్ కావాలని అలా వెళ్ళిపోతుందా, లేకపోతే ఒక ఇప్పుడు వర్కౌట్ అవ్వలేదు అది, ఇప్పుడు వర్కౌట్ అవ్వదు ఎందుకు?
జరిగింది మరి అట్లా. సో ఈ సీజన్లో ఇంకా యాక్చువల్లీ ఎక్కువ అమ్మాయిలతో గొడవ అయింది. లాస్ట్ సీజన్తో అమ్మాయిలతో ఎక్కువ గొడవలు, ఫస్ట్లో శోభాతో గొడవ ఉన్న తర్వాత మళ్ళీ ఫ్రెండ్ అయిపోయింది. ఓకే, అబ్బాయిలతోనే ఎక్కువ గొడవ నాకు, కానీ ఈ సీజన్లో అమ్మాయిలతో అబ్బాయిలతోని ప్రతి ఒక్కరితో గొడవ అనమాట ఈ సీజన్.
కాదు, ఇది బయటకు వచ్చి పునర్నవి చూసుకున్నావు ఒకసారి? చూసావా అది?
చూసిన. So it was cute. So yeah, it was cute. అంటే నాకు లోపల తెలియదు కదా, పక్కన మాట్లాడుకుంటే అది యాక్చువల్ వాళ్ళు కొట్టుకోవడం చూసిన, మేమే అంటున్నాం హౌస్లో కొట్టుకోవద్దు, వీళ్ళేంటి కొట్టుకుంటున్నారు అని చెప్పేసి అనుకున్నాం, కానీ ఆ రీజన్ కానీ నాకు అర్థం.
నీకు తెలీదా వాళ్ళు పక్కన మాట్లాడుకున్నారు? మీ రీజనే.
సో యా క్యూట్ అనిపించింది.
ఏమనిపించింది చూడంగానే? మాట్లాడాలని ట్రై చేసావా?
ఏ లేదు, అట్లాంటివి ఏం ట్రై చేయలేదు. సో క్యూట్ అనిపించింది అండ్ I'm thankful. అంటే తను వచ్చి లైక్ నాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చింది and she spoke well about me and నాకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చింది. సో దానికి I'm happy.
యా, ప్రేరణ, నిఖిల్, యష్మి ఇలా ఎవరైతే వీళ్ళు ఉన్నారో వాళ్ళని కావాలని టార్గెట్ చేసి వాళ్ళని నెగిటివ్గా పోర్ట్రే చేయాలి అంటే వాళ్ళు ఏదో ఒక వర్డ్ వాళ్ళ ఇంటెన్షన్తో అనకపోయినా కూడా, లేకపోతే ఏదైనా చేయకపోయినా కూడా వాళ్ళని కావాలని నెగిటివ్ చేసి వాళ్ళని టార్గెట్ చేయాలి అని చేస్తున్నట్టు ఇది గౌతమ్ గేమ్ అని చెప్పి బయట ఉంది. దానికి ఏం ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు?
అంటే అందరు అదే అన్నారా, కొంతమంది అన్నారా?
కొంతమంది.
కొంతమంది కదా. సో నేను ఏమంటున్నా అంటే యాక్చువల్లీ ఫస్ట్లో ప్రేరణతో నేను ఫ్రెండ్షిప్ చేసిన, ఫ్రెండ్లీగా ఉండే. ఎందుకంటే నాకు కిరాక్ బాయ్స్ ఆ షో త్రూ ఒక షోలో చేసిన కొంచెం పరిచయం ఉంది, ఒక ఎక్స్టెంట్ వరకు పరిచయం ఉంది.
అవును, మీరు షో అందరూ చాలామంది ఉన్నారు.
సో నిఖిల్ వాళ్ళందరూ ఒక ఐదుగురు ఉన్నామన్నమాట, విష్ణుప్రియ, నిఖిల్, నేను.
ఉన్నారు ఉన్నారు. అవును
So every one was there. అంటే యష్మి, పృథ్వీ వీళ్ళందరూ కొత్తగా అక్కడే పరిచయమైన, నబీల్ వాళ్ళందరూ.
అవును.
సో ఆ షోస్లో అప్పుడప్పుడు పరిచయమైన దాంట్లో నేను అంటే మనకి ఎవరో ఒకళ్ళు ఒక మనము ఒక emotional support, moral support house mates నుంచి మనం ఫస్ట్లో అదే కోరుకుంటాం కదా.
ఉమ్, ఉమ్,
నేను ఫస్ట్లో ఏమనుకున్నా అంటే తను నాకు ఫ్రెండ్ ఏమో, ఎందుకంటే నాకు తను డైలీ నాతో మాట్లాడేది అక్కడికి వచ్చి డైలీ హై హాయ్ డాక్టర్ అని చెప్పేసి చాలా లైక్ అసలు అక్కడ చూసిన ప్రేరణ వేరు, ఇక్కడ చూసిన ప్రేరణ వేరనమాట నేను.
ఉమ్, ఉమ్. ఆ,
సో నేను నాకు డైలీ వచ్చి ఇట్లా హాయ్ చెప్పి ఇట్లా హాయ్ డాక్టర్ అని చెప్పేసి మాట్లాడేది, నేను మాట్లాడేవాడిని. సో చాలా స్వీట్గా అట్లా ఉండేది. జస్ట్ అంటే ఒక 5-10 మినిట్స్ కన్వర్జేషన్ అయినా కూడా బాగుండేది. సో నేను తన గేమ్ కూడా చూసి తను స్ట్రాంగ్గా ఆడుతుంది కదా, సో తను జెన్యున్ అనిపించి ఇంకా నేను I was being friendly with her.
Um.
And యష్మితో కొంచెం ఫ్రెండ్లీగా ఉండే. సో అట్లా అది జరుగుతున్న టైంలో యష్మితో మీకు చెప్పినట్టు ఇంతకుముందు ఆ సిచ్యువేషన్స్ జరిగినాయి.
అవును.
ప్రేరణతో ఏం జరిగిందంటే లైక్ తను ఫ్యూ సిచ్యువేషన్స్లో అంటే లైక్ నాకు నామినేషన్ షీల్డ్ ఎందుకు ఇవ్వలేదు నువ్వు నా ఫ్రెండ్ కదా అని she was expecting something.
ఆ, ఆ, Okay.
అంటే అది నేను ఇవ్వకపోతే తను హర్ట్ అయిపోయి నువ్వు నా ఫ్రెండ్ కాదని అనేస్తుంది అనమాట. సో ఫ్రెండ్ లేదు ఏం లేదు, నువ్వు నాకు ఇవ్వట్లేదు అని చెప్పేసి.
ఉమ్, ఉమ్.
అంటే నాకు ఏదైనా ఇస్తేనే ఫ్రెండా, అంటే ఏదైనా ఆశిస్తేనే ఫ్రెండ్షిప్.
ఆ,
ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి నేను అనుకున్నది ఏంటంటే కరెక్ట్ వే ఆఫ్ Being there is being unbiased and మనకి ఎవరికి ఏ కైండ్ ఆఫ్ బయాస్నెస్ చూపించకుండా జెన్యున్గా ఉందాము అన్న దాంతోనే నేను ఉన్నా ఫస్ట్ నుంచి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళు నువ్వు నాకు అది సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి తను ఫీల్ అవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సో చూసుకుంటే టెలికాస్ట్లో కూడా నామినేషన్ షీల్డ్ ఎందుకు ఇవ్వలేదు అని క్వశ్చన్ చేసింది.
అవును. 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 అవును.
Then ఒక టాస్క్లో తనని తీసేస్తే, ఆ బోన్ టాస్క్లోనే నన్ను ఎందుకు తీసేసినావు, వేరే వాళ్ళని తీసేయాల్సింది కదా, నన్ను లాస్ట్ వరకు ఉంచాల్సింది కదా అని.
హ్మ్.
So that's favouritism, that's not my type అని చెప్పేసి నేను తను ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది ఫస్ట్ 1-2 వీక్స్లోనే.
హ్మ్.
సో అదంతా పైలప్ అయ్యి ఇక తను కొంచెం అండ్ ఒక 2-3 సిచ్యువేషన్స్లో ఇప్పుడు వాళ్ళ క్లాన్ ఓజీ క్లాన్ ఏదైనా డిస్కషన్లో ఉన్నప్పుడు నేను తనతో ఏదైనా మాట్లాడడానికి వెళ్తే తను నాతో సీక్రెసీ మెయింటైన్ చేసేది, ఆగు నేను మళ్ళీ వచ్చి మాట్లాడతా అని చెప్పేసి అసలు విననిచ్చేది కాదనమాట, ఏం మాట్లాడుతున్నావు అని.
హ్మ్.
సో నేనంటే అంత ప్రయారిటీ లేనప్పుడు నేను ఎందుకు అంత ఫ్రెండ్లీగా ఉండాలని నేను కట్ ఆఫ్ అయిపోయినా.
హ్మ్.
సో దాని తర్వాత తను మెగా చీఫ్ అయినప్పుడు కూడా నేను సపోర్ట్ చేసిన. యాక్చువల్లీ మీరు చూసుకుంటే ఫస్ట్ నబీల్కి సపోర్ట్ చేసిన, తర్వాత అమ్మాయికి సపోర్ట్ చేసిన.
హ్మ్. అవును. అవును.
అయినా కూడా తను నన్ను నామినేట్ చేసి, అంటే వాళ్ళు ఏదో ప్లాన్ చేసుకున్నారు యాక్చువల్లీ. అంటే ఇప్పుడు రెడ్ బకెట్ వచ్చింది కదా, నాకు తర్వాత తెలిసింది నాకు బయటకు వచ్చిన తర్వాత. ఇప్పుడు చాలామంది అంటే ఇప్పుడు విష్ణుప్రియతో పృథ్వీ చెప్పడం కానీ వాళ్ళతో వీళ్ళతోని.
అవును.
సో నేను మొత్తం ఎపిసోడ్స్ చూడలే కానీ నాకు తెలిసింది ఏంటంటే వాళ్ళలో ఉన్న most of the people they were planning, అంటే ఓజీ క్లాన్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఈ వీక్ జీని చేద్దాం, నేను జీని చేస్తాను, నువ్వు టీని చేయి, నువ్వు ఆర్ని చేయి అని.
హ్మ్. హ్మ్.
జీ అంటే గౌతమ్ అని, తేజ అని, టీ అంటే తేజ.
నామినేషన్స్ పాయింట్స్ వీళ్ళు మాట్లాడుకునేవాళ్ళు. అంటే ఎవరిని నామినేట్ చేయాలి ఏంటి అనేది మాట్లాడుకుంటారు.
అది ఆడియన్స్కి అర్థం కాదనుకున్నారో ఏంటో కోడ్ లాంగ్వేజ్ జీటీ అని పెట్టుకుంటే.
ఆ! ఆ!
సో డైరెక్ట్గా కనీసం గౌతమ్ తేజ అని చెప్పాల్సింది.
కొత్త కదా! కొత్తగా.
సో వాళ్ళు అది తెలియదు అనుకున్నారో ఏంటో, సో అదంతా టెలికాస్ట్ చేయరనుకున్నారో ఏంటో, వాళ్ళు అదంతా టెలికాస్ట్ కూడా అయింది, 1 అవర్ ఎపిసోడ్స్లోనే టెలికాస్ట్ అయింది.
ఆ! హ్మ్. అవును.
సో క్లియర్ కట్గా వాళ్ళు అక్కడ ఎక్స్పోజ్ అయిపోయినరు.
ఎప్పుడు ఈ సీజన్‌లో మ్యాక్స్ అందరూ ముందే చెప్పుకున్నారు. నేను నిన్ను నామినేట్ చేస్తున్నానని చెప్పి నామినేట్ చేసేవారు.
నేను చెప్పలేదు ఇక్కడ, నేను నన్ను అడిగినా కూడా చెప్పలేదు ఎవరికి.
నువ్వు చెప్పలేదు. మ్యాక్స్ కొంతమంది. ఇట్లా డైరెక్ట్ చెప్పి నేను ఈరోజు నామినేట్ చేస్తున్నా దగ్గర పాయింట్లో నిన్నే నామినేట్.
నిన్ను చేస్తున్నా అని చెప్పి చేయడం వేరు, కానీ వీడిని చేద్దాం వాడిని చేద్దామని వాళ్ళ ఫ్రెండ్స్తో డిస్కస్ చేసుకోవడం నాకు నచ్చలేదని నేను క్వశ్చన్ కూడా చేసిన.
ఇది గ్రూప్ గేమా వాళ్ళు ఆడింది?
సో అది డెఫినెట్లీ లైక్ అది నాకు నచ్చలేదు ఆ పర్టికులర్. అది ఆబ్వియస్లీ వాళ్ళు వాళ్ళకు వాళ్ళు బయాస్డ్గా ఉంటూ వీళ్ళని బయటికి పంపించేద్దాం వాళ్ళని బయటికి పంపించేద్దాం అని అనడం మాత్రం నాకు ఆ గ్రూప్ గేమ్ అనిపించింది. అండ్ నేను అక్కడే చెప్పిన ఓపెన్గా, సో క్వశ్చన్ చేసిన.
హ్మ్. హ్మ్.
సో ఎందుకంటే అది నాకు తప్పు. ఇప్పుడు గ్రూప్ గేమ్ ఆడడంలో తప్పు అంటే చాలామంది ఉన్న అపోహ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అవినాష్, రోహిణి, తేజ వీళ్ళు కూడా ఒక గ్రూప్గా ఉన్నారు.
హ్మ్.
సో వీళ్ళెందుకు తప్పు కాదు వీళ్ళెందుకు తప్పు అని చెప్పేసి నాకు అంటే నేను చెప్పే పాయింట్ సరిగ్గా కన్వే కాని వాళ్ళు అడిగినరు. గ్రూప్గా ఉండడంలో తప్పు లేదు, ఫ్రెండ్షిప్స్ ఉండడంలో తప్పు లేదు, కానీ నువ్వు కావాలనే మీ ఫ్రెండ్స్ మధ్యలో డిస్కస్ చేసుకొని వేరే పీపుల్ని టార్గెట్ చేద్దాము మనము సేఫ్ అవుతామని చెప్పేసి ఏదైతే అనుకున్నారో ఎవడు సేఫ్ కాలే, ఎండ్ వరకు ఎవడు వెళ్ళలేకపోయిండు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
So that is the wrong way. అది జనాలు అక్కడ ఖండించిండ్రు కాబట్టి వాళ్ళు వెళ్ళలేకపోయిండ్రు ఎండ్ వరకు.
హ్మ్.
సో అట్లా టార్గెట్ చేసుకుని పెట్టుకున్న వాళ్ళందరూ అసలు లైక్ వచ్చేసిండ్రు ఒక పాయింట్లో.
ఆ!
సో అది నచ్చదు ఎవరికి, అది కరెక్ట్ వే ఆఫ్ లైక్ ప్లేయింగ్ కానే కాదు, అసలు ఒక ఎథికల్ ప్లేయింగ్ కాదు నా ఉద్దేశంలో. సో నేను అదే క్వశ్చన్ చేసిన. సో అది నాకు ఏం ఎట్లాంటి పాయింట్స్ వీకెండ్లో ఎంత ఏం రైజ్ చేసినా నన్ను ఏం అన్నా కూడా నేను అదే స్టాండ్ మీద ఉన్నా ఫస్ట్ నుంచి ఎండ్ డే వరకు.
యా, విన్నింగ్ అయ్యాక మా కన్నడ వాళ్ళు గెలిచారు అని చెప్పి అరిచారు అని చెప్పి ఒక ఇది ఉందా? నిజం ఫైనల్లో అరిచారా?
అంటే నేను నిజంగా అంత గమనించలేదు. సో నేను కంప్లీట్లీ మా పేరెంట్స్తోని, సో నేను ఆ మూమెంట్లో ఆ మూడ్లోనే ఉండే కానీ అసలు చుట్టూ ఏం జరుగుతుందన్న అసలు నేను అసలు గమనించను కూడా గమనించలేదు. సో జస్ట్ ఇక ఆ మూమెంట్ జరిగిపోయింది. సో ఇంకా పేరెంట్స్తో వెళ్ళి ఇంకా ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి మాట్లాడుతున్నా. సో నిజంగా ఆ విషయం నేను మీ ఇంటర్వ్యూలో నా అవినాష్ రీల్ సోషల్ మీడియాలో చూసిన.
కన్నడ, యా. చూసావా?
యా చూసిన.
యాక్చువల్ అది అడుగుతున్నాను, అందరినీ అడుగుతున్నాను వచ్చిన.
అంటే నాకు తెలియదు పర్సనల్గా, నాకు తెలియదు. అంటే టీం వాళ్ళనా కంటెస్టెంట్సా?
కంటెస్టెంట్ అది, కంటెస్టెంట్ మా వాడు గెలిచాడు అన్న.
కంటెస్టెంట్స్ అయితే కంటెస్టెంట్స్ అయితే అదే అంటే వీళ్ళు పృథ్వీ యష్మి వీళ్ళందరూ అయితే హ్యాపీ ఫీల్ అయినారు కానీ అంటే మా వాడు గెలిచిండు అది పర్టికులర్లీ అది అన్నారో లేదో నేను వినలేదు. సో నాకైతే తెలియదు, they were happy.
విన్నావా? నీ దాకా వచ్చింది ఆ టాపిక్?
అంటే అదే నేను సోషల్ మీడియాలో అది చూసిందే, మీ ఇంటర్వ్యూలో దాంట్లో చూసిందే.
అదే సోషల్ మీడియాలో గౌతమ్ తప్పు చేసి నేను తప్పు చేయలేదని వాదిస్తాడు అనేది ఒకటి ఉంది. దానికి ఏం చెప్తావు? ఎగ్జాంపుల్ లైక్ నిఖిల్ని నువ్వు మూసుకొని వెళ్ళి కూర్చో, లైక్ ఈ వర్డ్ దాని మీద లైక్ అర్థం.
సో లేదు, ఇమీడియట్గా నువ్వు దీనికి హట్ అయి ఉంటే సారీ అని చెప్పేసి చెప్పినా, then next day కూడా అందరిని కూర్చోబెట్టి నువ్వు హట్ అయి ఉంటే నేను కూల్ డౌన్ అయిన తర్వాత ఆ రోజు నైట్ జరిగింది, నెక్స్ట్ డే మార్నింగ్ లేచి కూడా సారీ చెప్పిన.
అవును అవును అవును.
సో నేను తప్పు చేస్తే నేను అక్కడ వాదించను. అది ఒకవేళ తప్పు అనిపించింది, ఎదుటి వ్యక్తికి డిస్రెస్పెక్ట్ఫుల్గా అనిపించింది అంటే సో నేను దానికి రెసిప్రోకేట్ అయ్యి చెప్పేస్తా. నేను ఇప్పుడు ఇది ఎందుకు అన్నావు అంటే ఇక్కడ డిస్రెస్పెక్ట్ ఎక్కడ వస్తుంది అంటే నన్ను ఇప్పుడు పృథ్వీ అంటే డిస్రెస్పెక్ట్ అన్నావు నువ్వు అంటే కాదా అంటే, ఇప్పుడు పృథ్వీ అనే వ్యక్తి మళ్ళీ మళ్ళీ అంటే నువ్వు అనొద్దు అన్నా నేను అంటా నేను అంటా నేను అంటా అని ఒక 100 సార్లు రిపీట్ చేసి అనేవాడు. నేను నువ్వు అనొద్దు అంటే ఓకే నీకు ఇది డిస్రెస్పెక్ట్ఫుల్గా అనిపించిందా సారీ అంతే, అక్కడితో కట్ అయిపోయేది. నేను దాన్ని కంటిన్యూ చేసేవాడిని కాదు డిస్రెస్పెక్ట్ని. సో మనకి ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో ఎప్పుడైనా వచ్చేస్తే నేను దాన్ని అక్కడ నేను ఆపేసి సరే నేను ఇది అంటా అని చెప్పి లైక్ నేను అన్నది నీకు అనిపించింది కదా సో I'm sorry, మనము వేరే టాపిక్కి వెళ్దామని. ఎందుకంటే కొంచెంమంది జస్ట్ ఆ వర్డ్ మీద ఫోకస్ చేసి పాయింట్స్ని సైడ్ లైన్ చేయడానికి ట్రై చేస్తుంటారు.
బ్రో, ఈ నాగ్ సార్తో అన్నెసరీ అనిపించలేదా ఆర్గ్యుమెంట్?
సో అనిపించలేదు బ్రో. ఎందుకంటే ఇప్పుడు అక్కడ మనం at the end of the day he's my inspiration, ఒక చాలా పెద్ద పబ్లిక్ ఫిగర్. సో నేను దాంట్లో నేను కాదనను కానీ ఇప్పుడు బిగ్ బాస్ అనే షోలో అందుకే నేను అక్కడ డిస్రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడలే కానీ I was just voicing out, నాకు అనిపించిన అభిప్రాయాలని చెప్పిన తప్ప. సో దాంట్లో తప్పేం లేదు, ఎందుకంటే మన అభిప్రాయాలు షేర్ చేసుకోకపోతే తప్పు.
అంటే
నాకు లాస్ట్ టైం జరిగిన మైనస్ అదే సీజన్ 7లో.
యా, యాక్చువల్లీ లాస్ట్ టైంలో, అంటే లాస్ట్ టైం కొంతమంది కంటెస్టెంట్ లైక్ శివాజీ గారు కానీ లేకపోతే ఇంకొంతమంది డైరెక్ట్గా ఇలా నాగ్ సార్ని ఇలా క్వశ్చన్ చేశారు కదా, హోస్ట్ని ఫస్ట్ హోస్ట్ చేసిన ఇది అని కొన్ని అన్నారు కదా, లైక్ అది ఉద్దేశం పెట్టుకొని లైక్ మనం కూడా ఇలా చెయ్యాలి అని.
లేదు లేదు, నేను ప్రతిసారి చేయలేదే అట్లా, ఒక 1-2 ఎపిసోడ్స్లోనే జరిగింది.
అదే అదే
ఎందుకంటే ఎప్పుడైతే అంత హీటెడ్ వెళ్ళిపోయి దీంట్లో తప్పేంటి, గ్రూప్ గేమ్లో తప్పేంటి అన్నప్పుడు సో ఎందుకు తప్పే కదా అసలు, దీంట్లో తప్పు లేదంటారు ఏంటన్న విషయంలో నేను వాదించిన. సో దానికి I take the stand till now. ఇప్పుడు అడిగినా కూడా నేను అదే చెప్తా, దాంట్లో తప్పు. ఎందుకంటే మీరు గ్యాంగ్ అప్ అయిపోయి ఒక సెట్ ఆఫ్ పీపుల్ని టార్గెట్ చేద్దాం అనుకోవడం మిస్టేక్. అది నేను ఎన్ని రోజులైనా కూడా అదే చెప్తా, అది నా సిద్ధాంతం కాబట్టి నేను దాన్నే ఫాలో అయినా, ఎవరేమన్నా కూడా.
గౌతమ్ పాయింట్ టు పాయింట్ మాట్లాడకుండా ఏవేవో తీసుకొని వచ్చి కొన్ని కొన్ని ఏవేవో వర్డ్స్ మాట్లాడుతూ ఏవేవో మాట్లాడుతూ కొన్ని ల్యాగ్ చేసి డ్రాగ్ చేస్తావు అనే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
సో అట్లాంటిదేం లేదు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళు మాట్లాడేదానికి నేను రెస్పాన్స్ ఇస్తా.
నామినేషన్స్లో?
అండ్ నేను నా స్టైల్ ఆఫ్ ట్యాక్లింగ్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఎదుటి వ్యక్తి కావాలని నన్ను నామినేట్ చేస్తుంటే నాకు అర్థమైపోతుంది. అయితే ఇప్పుడు గౌతమ్ గారిని ఇప్పుడు మీకు చాలా ఎపిసోడ్స్ చూస్తే టార్గెటింగ్ నామినేషన్స్ మీరు చూసుకుంటే గౌతమ్ని చేయాలి, పాయింట్స్ వెతకండి, లేకపోతే రోహిణిని చేయాలి, పాయింట్స్ వెతికి పెట్టుకో, లేకపోతే తేజాని చేయాలి, పాయింట్స్ వెతికి పెట్టుకో అని చెప్పేసి ఈ పర్సన్ని టార్గెట్ చేద్దాము, పాయింట్స్ తర్వాత చూసుకుందాం అన్న స్థాయికి వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు రండి పాయింట్స్ చెప్పండి, మీరు ఏదైతే పాయింట్స్ చెప్తారో అదే పాయింట్తో మిమ్మల్ని కొడతా అని చెప్పేసి నేను నా డిఫెన్స్ అట్లుంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రేరణ, చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా. ప్రేరణ, నువ్వు మెగా చీఫ్ మాటని డిస్రెస్పెక్ట్ చేసినావు అన్నారు, నువ్వు బిగ్ బాస్ మాటని డిస్రెస్పెక్ట్ చేసి నువ్వు అది దొంగతనం చేసి తీసుకొస్తే 35,000 బిల్ వేసిండు మాకు క్యాష్ ప్రైజ్ నుంచి. నేను తిన్న ఒక సీతాఫల్కి నువ్వు మెగా చీఫ్ మాటని డిస్రెస్పెక్ట్ అంటే ఆచరించలేదని చెప్పేసి నన్ను నామినేట్ చేస్తున్నావు, మరి నిన్నేం చేయాలని చెప్పేసి అన్న. వ్యాలిడ్ పాయింటే కదా.
ఈ పాయింట్స్ సినిమా డైలాగులు
సినిమా డైలాగ్ అంటే ఏం లేదు, అంటే ఏమని
అవినాష్ నెల్లు అడిగేవాడు అంట డైలాగ్స్, ఈ డైలాగ్ ఏదో ఉంటుంది, ఈ డైలాగ్ ఏంటి పవన్ కళ్యాణ్ సినిమాలో ఆ డైలాగ్స్,
లేదు లేదు, ఇదొక్కటి అడిగిన, ఇల్లేమో దూరం చుట్టూ చీకటి, అదొక్కటి అడిగిన, అంటే నాకు గుర్తురాక అది నేను ఏ నామినేషన్లో ఏం వాడలేదు, జస్ట్ నేను నార్మల్ క్యాజువల్గా ఇట్లా కాదు అనుకోని ఉంచుకోవడం కాదు, జస్ట్ క్యాజువల్గా అడిగిన, అది ఏదో వాడదామని కాదు,
చుట్టూ చీకటి వాడలేదు, జస్ట్ కనుక్కొని ఉంచుకున్నావు, సిచ్యువేషన్ రాలే. ఓకే, అచ్చా అచ్చా, నార్మల్గా క్యాజువల్గా అడిగా.
నార్మల్ క్యాజువల్గా అడిగిన, అది మనోడికి అట్లా అర్థమైందేమో, అదొక్కటే అడిగినా, ఇంకేదో అడగలేదు.
ఓకే.
సో డైలాగ్స్ అంటే నేను ఒక 2-3 సిచ్యువేషన్స్లో వాడినా. అండ్ ఇప్పుడు if something is summing up to what I want to say, అది డైలాగ్ ఏంటంటే క్రిస్ప్గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నబీల్ అన్నాడు, ఫైర్ లేదు అంటే గ్రాములు కిలోలు లెక్క కాదు టన్ను లెక్కన ఉంది అని చెప్పేసి అన్నా. సో ఆ ఫైర్ ఉండడం వల్లనే కదా ఎండ్ వరకు నేను వెళ్ళగలిగింది. అండ్ ప్రతి ఒక్కరిని క్వశ్చన్ చేస్తున్నా, అంటే అక్కడ ఫైర్ అంటే చాలామంది అంటే భ్రమపడ్డది ఏంటంటే ఓ అరిచేయడం, ప్రతి సిచ్యువేషన్లో అరిచేయడం, ప్రతి సిచ్యువేషన్లో కొట్టేసుకోవడం, ప్రతి సిచ్యువేషన్లో ఏదో సమ్ రచ్చ క్రియేట్ చేసేయడం అనుకున్నారు తప్ప, I think fire అంటే ఎవరికి భయపడకుండా నువ్వు సాఫ్ట్గా కూడా అడగచ్చు. ఇప్పుడు పృథ్వీ నామినేషన్లో సాఫ్ట్గా మనోడు కూర్చోబెట్టి చెప్పిన గ్రూపిజం అంటే ఏంటి, ఇండివిజువల్ గేమ్ అంటే ఏంటి అని. సో అది కూడా ఫైరే నా ఉద్దేశంలో, అంటే being like fearless is fire.
అవును. Fine.
So అది నాకు ఉంది, నేను ఎవరికి భయపడను అన్నదానికి సమ్మప్ చేసుకుంటూ గ్రామంలో కిలోలో కాదు టన్ను లెక్క ఫైర్ అని చెప్పేసి సో అది వాడినా. Then అట్లా చిన్న చిన్నవి అంటే నాకు నా సిచ్యువేషన్కి తగ్గవి నేను గంట సేపు ఎక్స్ప్లెయిన్ చేసే బదులు ఒక 1 లైన్లో ఎక్స్ప్లెయిన్ చేసేయచ్చు కదా అన్నది నా పాయింట్ అక్కడ.